హలో అందరికీ, ఈరోజు మార్నింగ్ minivlog చూద్దాము. లంచ్ బాక్స్కి అలాగే బ్రేక్ఫాస్ట్కి ఏమేమి చేసామన్నది చూసేద్దాము. ఇంకా నిన్నటి దోశ పిండి ఉంది కదా, అందుకని చెప్పి ఈరోజు కూడా బ్రేక్ఫాస్ట్లో దోశలే వేస్తున్నాను. చట్నీ మాత్రం ఈరోజు కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. కొబ్బరి చాలా ఉంది, పచ్చి కొబ్బరి. మా ఆయన ఇంకా దానిని చూసి ఇవి యూస్ చేస్తావా లేదా పడేస్తావా అని అడుగుతున్నారనమాట. ఇంకా అందుకే ఈరోజు మొత్తం కొబ్బరితోటే రెసిపీస్ ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫీవర్, దగ్గు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి కొబ్బరి యూస్ చేయలేదు. కొబ్బరి తింటే ఇంకా దగ్గు ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అందుకు అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. వినాయక చవితి రోజు అన్నివి అన్నీ ఇంకా వేసి కొబ్బరి చట్నీ చేసేసాను. దానికి పోపు పెట్టేసి తర్వాత ఇంకా దోశలు వేసి ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ మా ఆయనకు పెడితే ఆయన వెళ్ళిపోతారనమాట. తర్వాత పిల్లలకి కూడా దోశలు వేసి ఇచ్చాను. ఈ దోశలకైతే నేను కంపల్సరీ పిల్లలకి వేస్తే మాత్రం నెయ్యితోటే దోశ వేస్తానమాట. అలా నెయ్యితో వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది, వాళ్ళు కూడా తినడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా నెయ్యి అయితే హెల్దీ కదా అందుకని చెప్పి. ఇంకా లంచ్ బాక్స్కి వచ్చేసి ఈరోజు కాలీఫ్లవర్ పచ్చి కొబ్బరి వేసి రైస్ చేస్తున్నాను. ఈ కాలీఫ్లవర్ పచ్చి కొబ్బరి రైస్ పిల్లలకి తినడానికి చాలా బాగుంటుంది అనమాట. కమ్మగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది, ఇంట్రెస్ట్గా కూడా తింటారనమాట. ఇంకా దానికోసం ముందైతే ఇలా కాలీఫ్లవర్ చిన్న చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అలాగే కొబ్బరి కూడా తురుము పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ చేసే ముందర వచ్చేసి నేను ఇది మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొన్ని మిరియాలు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, జీడిపప్పు, కరివేపాకు అన్నీ వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈ వేడి నీళ్ళలో కాలీఫ్లవర్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ కాలీఫ్లవర్ తీసి ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఈ కాలీఫ్లవర్ మంచిగా కొంచెం కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పేసి ఇంకా మూత పెట్టేశాను అనమాట. ఇంకా ఇలాగా మంచిగా కలర్ మారిన తర్వాత ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసుకొని ఈ అల్లం కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా మనం తురుము పెట్టుకున్నాం కదా ఆ కొబ్బరి కూడా వేసుకొని, కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం ఉండదు. ఒక అర నిమిషం లేదంటే ఒక నిమిషం అలాగా ఫ్రై చేసేసి ఇంకా మనం ఉడికించి పెట్టుకుని ఉంటాం కదా రైస్, అది వేసి కలపాలి. రైస్తో పాటు కొత్తిమీర కూడా వేసి అంత మంచిగా మిక్స్ చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు అలాగా మంచిగా మిక్స్ చేసాము అంటే మంచిగా ఫ్లేవర్స్ అన్ని రైస్కి పట్టేస్తాయి అన్నమాట. ఈ రైస్ తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో ఆ కాలీఫ్లవర్ తగులుతూ ఆ అల్లము మిరియాల ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా రైస్ రెడీ అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టేశాను. ఇంక ఈరోజు స్నాక్స్కి వచ్చేసి కారం చుట్టలు ఉండే, అవి ఒక 3 పెట్టాను, ఇంకొక స్వీట్ పెట్టాను అనమాట. ఇంతే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.